నల్లి అని ఒక ఎరుకల తల్లి అమ్మ కృపకు పాత్రురాలయ్యే ఆ అదృష్టశాలి కథ ఒకటి వినరండి. అమ్మ ఇంట తిరుగుతూ ఉంటే చిన్నతనం స్కూలు బాధ్యత నెత్తిన వేసుకునే స్కూలు మేనేజర్లా ఉన్నావని తన భావాలలో చెప్పే, ప్రపంచానికే పెద్దగా అనిపిస్తున్నావని అమ్మతోనే పలికే ఎరుకగల ఎరుకల తల్లి. తాము గొప్ప విషయాలు మాట్లాడుకునే వేళ ప్రభువు సువార్త పంపుతాడని, దానికి సంకేతకంగా సువాసనలు వెలువడతాయని, నేడు ఆ వాసనలు వస్తున్నాయని అమ్మేసని తన అవగాహనతో భక్తితో మోకరిల్లే. నేనే శక్తిమంతురాలనైతే నన్నే ఎత్తుకున్న నీ సంగతేమిటని అమ్మ ముసిముసిగా నవ్వే. నా పేరే నల్లి కదా, మీ రక్తమే నా శక్తి, నీవిచ్చిన బలంతోనే నేనెత్తుకున్నా, నీవు దైవంగా తోచడానికి నీవే ఆధారం అని నల్లి తల్లి తన అవగాహన వెల్లడించే. జ్ఞానులెందరికో జీవితకాలం పట్టే అమ్మ ఎరుక ఎరుకల సానికి నిమిషాలకు ఎరుకాయే. నీరు కాగిన వాని అడిగి అడిగిన దానికి జవాబు లేదని యజమానురాలు ఆగ్రహించ అమ్మే ఆమెకు బదులుగా పలుకగా, నీవేమన్నా నల్లివా ఆమె అమ్మను ప్రశ్నించే. నేను నల్లిని కాదు తల్లిని అని అమ్మ తన అమ్మతనం తెలిపే. కారణమైన నల్లి చరిత ధన్యమే. అమ్మ నుండి శిక్షగాక శిక్షణ పొందిన వైనం ఒకటి చూడండి. పెమ్మరాజు సత్యనారాయణమూర్తి గారనే బాల ఉపాసకుడు ఒకరు అమ్మకు తటస్థించే.
ఉపాసనలని మెస్మరిజాలని అందరినీ మోసగించుచుండే. అమ్మ అతని మోసాలన్నీ గ్రహించి ఆ మోసాలపై ఆగ్రహించినదై ఆనాటితో ఆయన ఆట కట్టించే. మాటలతో కాదని ప్రత్యక్ష అనుభవాలతో పరివర్తన చేయదలచే. ఆయన చేసిన దుష్కృత్యాలన్నీ కనులకు కట్టించే. భయముతో ఆయన అమ్మ పాదాలపై పడే అమ్మ బాల త్రిపుర సుందరిలా సాక్షాత్కరించే. సత్యనారాయణ మూర్తి గారు అమ్మ పాదాలపైనున్న తలను పైకెత్తి కొత్త ప్రపంచాన్ని చూస్తున్నట్టు పునర్జన్మ ఎత్తినట్టు భావించి నమస్తే మాతా అని అమ్మకు నమస్కరించే. అమ్మే శిక్ష అంటే క్రమశిక్షణలో పెట్టామేగా అని చిదంబరరావు తాతగారిని ప్రశ్నించి నిర్ధారించే ఇది శిక్ష కాదు, శిక్షణ మాత్రమేనని ఉపాసకుని అనునయించి అతన్ని ఉద్ధరింప ఈ క్రియాని మోసాలు మాని బ్రతకమని సద్బుద్ధిని ప్రసాదించే.